మిత్రులారా, ఇవాళ మొట్టమొదట ఇంత అర్ధరాత్రి 12:30 దాటుతుంది ఇప్పుడు. ఈ సమయంలో ఇక్కడ రోడ్డు కూడా సక్రమంగా లేనటువంటి ప్రాంతానికి చాలా ప్రేమతో ఇక్కడికి వచ్చినటువంటి మొట్టమొదట నేను ఆశ్చర్యపోతాను. శాసనసభ్యులకి నేను వందనం చేస్తాను. అది వారికి ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అలాగే గురువు గారి పట్ల ఉన్నటువంటి నిబద్ధత, భక్తి అని నేను అనుకుంటున్నాను. మొట్టమొదట ఈ వేదిక మీద నుంచోవడం మా అదృష్టం, మా భాగ్యం. ఆ అవకాశాన్ని మాకు కల్పించినందుకు దున్న ఇద్దాస్ గారికి, వారి మనవలైనటువంటి విశ్వదాస్ గారికి నేను నమస్కారం చేస్తాను. ఇది చాలా గొప్ప అవకాశాన్ని జైభారత్ పబ్లికేషన్స్కి అందించి ఈ పుస్తకాన్ని తీసుకొచ్చేటువంటి అవకాశాన్ని ఇచ్చారు. ఇది చాలా గొప్ప మహాస్రవంతి. ఈ అర్ధరాత్రి వారి గురించి చెప్పడానికి కూడా మనకు సమయం తక్కువ ఉందని తెలుసు. దున్న ఇద్దాస్ గారు వారి కృషి గురించి మనం సూర్యుడి గురించి చెప్పడానికి మనకి ఆ వెలుతురు ఏ విధంగా ఎక్కడ దాకా ఉందో మనకు తెలియదు. కానీ మనం ఏదో కొంచెం చిన్న 2-3 కిరణాల గురించి కూడా ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, కానీ అంతకంటే ఎక్కువ ఏం మాట్లాడుకోవటం లేదు. 4-5 తరాలు గడిచిన తర్వాత, 200 సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ మహానుభావులు విశ్వదాస్ గారి వల్ల నేను అనుకుంటున్నాను, ఆ సూర్యకిరణాలు మనకు దొరికిన 2 కిరణాలు మరలా కొంత పెరిగేటువంటి అవకాశం ఏర్పడడానికి తన జీవితాన్ని అర్పించినటువంటి విశ్వదాస్ గారు, ఇందాక తమ్ముడు లక్ష్మేశ్వర్ చెప్పాడు, వారు ఎంతో శ్రమించి ఈ కీర్తనల్ని, ఈ తత్వాల్ని, అలాగే జీవిత రచనని వారు దున్న ఇద్దాస్ గారి మనవలే కాదు, వారి వారసులే కాదు, వారు గొప్ప రచయిత, చాలా గొప్ప అన్వేషకులు. వారికి తెలుగు ప్రజలందరూ రుణపడి ఉన్నామని చెప్తున్నాను నేను. ఎందుకంటే వారు అందించారు మాకు, లేకపోతే ఇది లుప్తమయ్యేదేమో కూడా తెలియదు. దానికి వారు ఎంత శ్రమించారో కూడా నేను ఊహించగలుగుతాను. ఎందుకంటే నేను ఇందాక కూడా వారితో సంభాషిస్తూ అడుగుతూనే ఉన్నాను. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో దున్న ఇద్దాస్ లాంటి మహానుభావులు, వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి మహానుభావులు, లేకపోతే ఈశ్వరమ్మ లాంటి తల్లులు, ఇటువంటి వీళ్ళు కాపాడారు ఈ ధర్మాన్ని. అత్యంత ప్రాచీనమైనటువంటి గొప్ప భావధారని, ఒక గొప్ప మహాస్రవంతిని వీళ్ళు కాపాడారనే విషయాన్ని నేను చెప్తున్నాను. కోస్తా ప్రాంతాల్లో ఇటువంటి మహానుభావుల యొక్క ప్రభావం కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఆ ప్రాంతాలు మరొక స్ట్రీమ్లోకి వెళ్ళిపోవడం మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ అత్యంత తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి అసమానతని ఎదుర్కొంటూ దాన్ని ప్రత్యక్షంగా కళ్ళతో చూస్తూ కూడా నిబ్బరాన్ని కోల్పోకుండా చాలా గొప్ప సత్యాల్ని ప్రజలకు అందించేందుకు ఆ తత్వాలు తత్వాలండి. అవి మణులు మాణిక్యాలు కాదు, అవి మాటలా. ఇక్కడ చాలామంది మేము ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని, ఇప్పుడు జయభారత్కు సంబంధించినటువంటి జాతీయ కార్యదర్శులు ఉన్నారు, అక్కడ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, ఇక్కడ జాతీయ కార్యదర్శి మల్లికా వల్లభ కూర్చు మంచి రచయిత అయినా, అలాగే రజనీ ఉన్నది, లోకనాథ్ ఉన్నాడు, ఇంకా చాలామంది మేము చాలా ప్రాంతాలు తిరిగి వచ్చిన వాళ్ళని చెప్తున్నాం. మేమేమి ఉత్తరే చెప్తున్నటువంటి మాట కాదు, మేమంతా కరిగి నీరై పరవశించాము. మీరు ఎవరైతే ఇక్కడ పాటలు పాడారో మీకు మొట్టమొదటిసారి నేను తెలుగు లలిత కళా తోరణంలో ఆ రోజు అన్నమయ్య గృహ సాధన సమితి సభలో నేను అమ్మ పాటని మీ పాటని విన్నాను. ఆ రోజు పరవశం ఇవాళకి ఉంది. ఇవాళ మీరు మీ పాట వినే అదృష్టం కలిగించినందుకు నా జన్మ ధన్యమైందని చెప్తున్నాను నేను. చాలా అదృష్టవంతులు మేము, మీరు చాలా అదృష్టవంతులు. పాట పాడిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు, పాటలు కూడా వచ్చింది ఆ మాట అంతా కూడా. మరొక విషయం ఏంటంటే చాలా గొప్ప విషయాలు. ఇప్పుడు వారు ఇందాక స్వామివారి గురించి రెండు మాటలు చెప్పాలి. ఇందాక లక్ష్మేశ్వర్ చెప్తున్నాడు, యాదగిరిగుట్ట కాదు, తిరుపతిలో, ఒంటిమిట్టలో, ఇంకెక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి చోట్ల అనేక గుళ్ళలో ఈరోజు అఖండ హరినామ సంకీర్తన గత ఏడాదిగా వారి శ్రమ వల్ల ప్రారంభమైంది, జరుగుతోంది, దిగ్విజయంగా జరుగుతోంది. కాలికి బలపం కట్టుకుని ఆయన తిరుగుతూ ఉన్నాడు అనే విషయం మీకు చెప్తున్నాను. అలాగే అన్నమయ్య ఇల్లు కట్టాలని అన్నమయ్య గృహ సాధన సమితికి సంబంధించినటువంటి దాంట్లో విశ్వదాస్ గారు మొట్టమొదటి సంతకం చేసినటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వామి మునిమనవలు ఇద్దరు తొలి సంతకం చేయడం వల్ల ఈ గొప్ప మహారథం 10 లక్షల సంతకాలు అనుకుంటే 11.5 లక్షల సంతకాలు కూడా మేము వెళ్ళాము. అదే కాకుండా అంతర్వేది దగ్గర ఇక్కడి నుంచి వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వారిని ఎంతో శ్రమ పెట్టాము మేము, తిరుపతి రప్పించాము, వారిని అంతర్వేది తీసుకెళ్ళాము. ఆ సముద్ర తీరాన శ్రీ నరసింహ క్షేత్రం అనేటువంటి అంతర్వేది దగ్గర ఓ గొప్ప రథయాత్రని 11.5 లక్షల భక్తుల యొక్క విజ్ఞాపనలతో ఓ గొప్ప రథాన్ని తయారు చేసి దాన్ని విజయశంకర స్వామి గారు అధిరోహించి 11,000 కిలోమీటర్ల యాత్ర 300-400 గుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గుళ్ళలో దానికి అర్చన చేయించి ఈ యొక్క భక్తుల విజ్ఞాపనలకి తిరుమల తిరుపతి దేవస్థానానికి అందించేటువంటి ఓ గొప్ప మహాయాత్రని జెండా ఊపి ప్రారంభించిన వ్యక్తి మరెవరో కాదు, మా విశ్వదాస్ గారు.
ఇదంతా కూడా మా అదృష్టంగా మేము భావిస్తాం ఈ యొక్క గొప్ప చారిత్రక ఘటనలు ఇవన్నీ కూడా. అలాగే వారిందాక స్వామివారు వేదంలో సమానత్వ సూక్తాన్ని వినిపించారు. మీరు వినాలి. ఆయన మొట్టమొదట ఆయన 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 ప్రసంగం ప్రారంభంలో సమానత్వ సూక్తాన్ని వినిపించారు. ఇది ఎప్పటిది? 3000, 4000, 5000, 8000 మనకు తెలియదు. అత్యంత ప్రాచీనమైనది. ఆనాటి వేదంలో ఏమున్నది, ఉపనిషత్తులో ఏమున్నది, ఇది మన బోటి వాళ్ళకి తెలియదు. ఇటువంటి ఇద్దాసు గురువు లాంటి మహానుభావులు వాళ్ళు అందించినటువంటి తత్వాలు మీరు కనుక లోతుగా పరిశీలిస్తే కామక్రోధాలని కట్టెల్లా కాల్చమంటే అర్థం ఏమిటి? వారు చెప్పారు ఆ మాటలు ఇందాక. అలాగే చిటికలో కలిమిలేములు కనురెప్పక పాటలో మాయమవుతాయంటే అర్థం ఏమిటి? ఏమిటి ఈ మాటలకు అర్థం? వారు ఉపనిషత్తుల్లో బ్రహ్మం అనేటువంటి దాని గురించి చెప్పినప్పటికీ, లేకపోతే ఆత్మ అనేటువంటి చెప్పినప్పటికీ, తత్ అనేటువంటి చెప్పినప్పటికీ, ఈ దున్న ఇద్దాసు గారు అచలమని చెప్పినప్పటికీ, లేకపోతే వారు ఇందాక ఈ సభలో పాల్గొవాల్సి ఉండి ఇక్కడ రాలేకపోయినటువంటి ఒరిస్సా నుంచి మా త్రినాథ దాస్ గారు అలేఖ బ్రహ్మం అని చెప్పినప్పటికీ ఇదంతా ఒకటే తత్వం. చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. ఈ మహాతత్వాన్ని ప్రజల దాకా తీసుకొచ్చి, కింద దాకా తీసుకొచ్చి సాహసిస్తే, నువ్వు సాహసిస్తే నువ్వు గురువు సోహం అనేటువంటి సంపద నీకు ఇస్తాడు. సోహం అంటే నేను అదే, నేను పరబ్రహ్మాన్ని, అహం బ్రహ్మాస్మి అనేటువంటి వేద మహావాక్యం అది. దాన్ని ఒక తత్వంలో ఒదిగించి మనబోంటి వారందరికీ కూడా వినిపించినటువంటి మహానుభావుడు ఆ దున్నయ్యదాస్ గారు. ఆ తత్వాలు వినటువంటి చెవులు ధన్యములైనవి. ఆయన చక్కటి మాటలు, కుమ్మరి పురుగులు, లేకపోతే గున్న ఏనుగులు, కోయిలలు, ఆహాహా ఏమి గ్రామీణ తెలంగాణ సౌందర్యం కావచ్చు, లేకపోతే ఒక శ్రామికుడి యొక్క జీవితం కావచ్చు, ఆనాటి కష్టాలు కావచ్చు, ఆనాటి బాధలు కావచ్చు, అసమానత కావచ్చు, ఈ కట్టలు ఉన్నంతకాలం ఈ కుల భేదాలు ఇవి పోతాయి పోతాయి అనేటువంటి మాట సాహసోపేతంగా ఏమి లేవు. ఇదంతా కూడా తాత్కాలికము, బ్రహ్మము శాశ్వతము, అచలము అనేటువంటి మాట ఉపనిషత్తులో వస్తుంది. ఆ మాట తదే జతి తన్నే జతి, అది చలిస్తుంది, అది చలించదు. అచలం అంటే చలించనిది, స్థిరమైనదని ఉపనిషత్తు ఈశావాస్యంలో చెప్పినటువంటి మాట. అది ఈశావాస్యాన్ని మన చెవిలో పోసినటువంటి మహానుభావుడు దున్నయ్య దాస్ గారిని చెప్తున్నాను నేను. సామాన్య ప్రజలకు అర్థమయ్యేటువంటి భాషలో, సామాన్య ప్రజలకు అద్భుతమైన సౌందర్యంతో సొబగుతో మనకు అందించినటువంటి మహాపురుషుడైనటువంటి దున్నయ్య దాస్ గారి యొక్క వేదిక మీదకి ఇవాళ మేము వచ్చామంటే ఇది మా జీవితంలో ఇందాక రజని చెప్పినట్టు చాలా గొప్ప రోజు ఇది. చాలా సంతోషపడుతున్నాం మేము. ఇంకొక విషయం చెప్తున్నాను నేను. వివేకానందుడు చెప్పాడు, మీరు ప్రజలకు సోషలిజం ఇవ్వాలనుకుంటే మొట్టమొదటి మతం ఇవ్వండి అని చెప్పాడు, మతంతో నింపండి అని చెప్పాడు. నేను క్షమించాలి, ఇవాళ సబ్జెక్ట్ కాకపోయినా ఒక్క మాట, తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన గడ్డ కదా, నక్సలైట్ మీద వచ్చినటువంటి గడ్డ కదా. దున్న ఇద్దాసుకి ఉండాల్సిన ప్రఖ్యాతి మరి ఇవాళ ఎందుకు ప్రారంభమవుతున్నది? ఇవాళ మనం ట్యాంక్ బండ్ మీద విగ్రహం కావాలి, అచ్చంపేటలో విగ్రహం కావాలి అడిగే పరిస్థితులు మనం ఎందుకున్నాము? మరి మీరు పట్టించుకోలేదు అని అడుగుతున్నాను నేను. మీరు పొరపాటు చేస్తున్నారు సోదరుల, మతం మత్తు మంది అనుకున్నారు మీరు. వివేకానందుడు చెప్పాడు మతంతో నింపమని చెప్పాడు, గాంధీజీ చెప్పాడు మతం లేకుండా రాజకీయాలు పనికిరావని చెప్పాడు, అంబేద్కర్ చెప్పాడు మతం కావాలి అని చెప్పాడు. మీకు చెప్తున్న విషయాన్ని కూడా అన్ని ఒకే గొంతుతో వాళ్ళు మాట్లాడారు. ఈ రోజు ఈ యొక్క గొప్ప సాంస్కృతిక విప్లవాన్ని మీరు అర్థం చేసుకోకపోవడం వల్ల, దీన్ని మతం మత్తు మంది అనుకోవడం వల్ల, రాజ్యాన్ని దోపిడీ వర్గాన్ని బలపరుస్తుంది అనుకోవడం వల్ల మీరు చాలా పొరపాటు చేశారు. కేరళలో నారాయణ గురు కావచ్చు, ఇక్కడ దున్న ఇద్దాసు కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, మీరు ఈ యొక్క తత్వాల్ని, ఈ యొక్క గొప్ప ప్రచండమైనటువంటి వెలుగుల్ని మీరు నిర్లక్ష్యం చేసి మీరు తెచ్చే విప్లవం అనేది అది సంపూర్ణమైనది కాదు, అది పరిపూర్ణమైనది కాదు. ఆ నష్టం మీరు అనుభవిస్తూ ఉన్నారు, ఆ నష్టం ప్రజలకు కలిగించారు. అది చేయకండి, దయవుంచి దాన్ని దిద్దుకోండి. ఈ విధానం సరైనది కాదు. ఇవాళ జనతా సర్కార్ గురించి నేను 2 రోజుల క్రితం వ్యాసం చదివాను. ఎవరో వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ విముక్తి ప్రాంతాల్లో చూస్తే చర్చి లేదు, మసీదు లేదు, గుడి లేదని. మంచిదే. అలాగే మీరు టిబెట్లోనూ మరొక చోట బౌద్ధ రామాలు లేకుండా, గుళ్ళు లేకుండా, మసీదు లేకుండా చేశారు. జింజియాంగ్లో మసీదులో అల్లాని ప్రేయర్ చేయడానికి వీల్లేదు, అక్కడ ఖురాన్ చెప్పడానికి వీల్లేదు, మహమ్మద్ అని పేరు పెట్టుకోవడానికి వీల్లేదని. ఏమి సాధించారని అడుగుతున్నాను నేను. ఏమి సాధించారు మీరు? ఇది మనిషి యొక్క మత్తు మందని మీరు అనుకుంటున్నారు. నా దగ్గరకు ఒకసారి ఒక నాస్తికుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన అన్నాడు, నీకు మతంతో ఏం తగదని నేను అడిగాను. ఆయన అన్నాడు, మతం మనిషిని బానిసగా చేస్తుంది అన్నాడు. మతము మనిషిని బానిసగా చేస్తుంది అన్నాడు. నేను అన్నాను, ఏ మతం నువ్వే బ్రహ్మానం అని చెప్పిందో, ఏ మతం నువ్వే సృష్టికి మూలం అని చెప్పిందో, అహం బ్రహ్మస్మి తత్వమసి అని చెప్పిందో, ఆ మతం కూడా బానిసం చేసిందా? నీకు తెలియదే. ఆ మతాలు వేరు, ఇక్కడ యూరోప్లో ఉన్న మతాలు వేరు. ఇవాళ హిందూ మతాన్ని ఒక మూసలు పోసే ప్రయత్నాన్ని హిందూస్ ఫర్ ప్లూరలిటీ ఈక్వాలిటీ సంస్థగా మేము వ్యతిరేకిస్తామన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. హిందూ కొండను పూజిస్తాడు, గుట్టను పూజిస్తాడు, పామును పూజిస్తాడు, లేకపోతే కట్టెను పూజిస్తాడు, ఈ రాయిని పూజిస్తాడు. సమస్తంలోను ఈశ్వర తత్వాన్ని చూడగలిగినటువంటి వాడు దున్న ఇద్దాస్ గారు కావచ్చు, గసీదాస్ కావచ్చు, కనకదాస్ కావచ్చు, అన్నమయ్య కావచ్చు, ఎందరో మహానుభావులు, కబీర్ కావచ్చు, ఎంతమందో ఈ నేల మీద ఈ తత్వాన్ని, ఆనాటి ప్రాచీనమైనటువంటి ఉపనిషత్తుల కాలం నుంచి వచ్చిన తత్వాన్ని అందరికీ అనేక రూపాల్లో, అనేక భాషల్లో, అనేక విధాలుగా అందించినటువంటి ఈ మహాప్రాచీన స్రవంతిలో ఉన్నటువంటి బహుళత్వాన్ని, సమానత్వాన్ని పరిరక్షించాలని మేము అనుకుంటా ఉన్నాం. ఇది రక్షించాలనేటువంటి ఉద్దేశంతో జైభారత్ తపిస్తా ఉంది. లక్ష్మేశ్వర్ మా ఉద్యమంలో ఇవాళ జయహో అనేటువంటి దానికి సంస్థకి 14 రాష్ట్రాల్లో పనిచేస్తున్న దానికి తెలంగాణ శాఖకి అధ్యక్షుడిగా ఉన్నాడు. అన్నమయ్య గృహ సాధన సమితి 11.5 లక్షల సంతకాలు చేయించి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో తెలియని ప్రాంతం లేదు. అటువంటి చోట ఇంత గొప్ప రథయాత్రలో ఒక ప్రధాన కార్యదర్శిగా పాల్గొన్నటువంటి వ్యక్తి మా లక్ష్మేశ్వర్ అనేటువంటి విషయాన్ని మీకు చెప్తున్నాను నేను.
ఆయన మా విశ్వదాస్ గారి ఆశీస్సుల వల్ల ఆ రథయాత్ర మా విజయశంకర్ స్వామి, అదేవిధంగా మా లక్ష్మేశ్వర్ ఈయన అధ్యక్షుడు, ఆయన ప్రధాన కార్యదర్శిగా ఇన్ని దేవాలయాలకు వెళ్ళి ఈ యొక్క సందేశాన్ని వ్యాప్తి చేశారు. అన్నమయ్య గురించి కావచ్చు, హతీరాం బాబా గురించి కావచ్చు, దున్న ఇద్దాస్ గురించి కావచ్చు, మేము చెప్తున్నాము వాళ్ళు ఏం మాట్లాడారో, వాళ్ళ సిద్ధాంతం ఏం మాట్లాడిందో, వాళ్ళు కామక్రోధాలు ఏ విధంగా కాలిపోవాలని దున్న ఇద్దాస్ గారు చెప్పారు, ఏ విధంగా అయితే మనుషులంతా ఒకటే అని చెప్పారు, ఏ విధంగా అయితే ఈ కులభేదాలు అనేవి ఈ కట్టెలతో పాటు పోతాయి, ఆ అఖండమైనటువంటి తత్వంలో అవి లేవని ప్రకటించారు. అదే మా జయభారత్ యొక్క సిద్ధాంతం, వేరే సిద్ధాంతం లేదు మాకు. అందువల్ల ఈ బ్రహ్మాండమైనటువంటి శతాబ్దాల ప్రాచీనత కలిగినటువంటి ఒక గొప్ప భావధారకి, అదేవిధంగా వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి మహాస్రవంతికి ఈ రూపాన్ని వారు ఇచ్చారు. ఈ రూపంలో, ఈ మహాస్రవంతిలో జయభారత్ అనేటువంటిది ఇవాళ 10 రకాలైనటువంటి కార్యక్రమాలతో, 15 రకాలైనటువంటి సంస్థలతో ఇవాళ మేము ఇవాళ ఎస్సీబీసీ సమస్యలు కావచ్చు, లేకపోతే మరో సంస్థలు మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ మేము ఈ దున్న ఇద్దాసు గారి యొక్క మహాస్రవంతిలో మేము కూడా ఒక చిన్న భాగము. విశ్వదాస్ గారి యొక్క అనుచరుణ్ణి నేనని చెప్తున్నాను. నేను దున్న ఇద్దాసు గారి యొక్క అనుచరుణ్ణి నేను ప్రకటిస్తా ఉన్నాను ఇక్కడ నిలబడి. ఎందుకంటే దున్న ఇద్దాసు గారి తత్వాన్ని, వారి భావధారాన్ని తీసుకెళ్ళడం అనేది జయభారత్ యొక్క ప్రధానమైన కార్యక్రమంగా, ప్రధానమైన సిద్ధాంతంగా మేము పనిచేస్తాం. మేము సంపూర్ణంగా సద్గురు మహారాజ్కి జై అని మేము చెప్తా ఉన్నాము. సద్గురు మహారాజ్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ఆశయంగా మేము చెప్తా ఉన్నాము. ఇది నిజమైనటువంటి విప్లవం, ప్రతి మనిషిలో దేవుణ్ణి ఆవిష్కరించేటువంటి విప్లవం. ఎంతకంటే మించిన విప్లవం ఏముంటుందని అడుగుతున్నాను నేను. అందువల్ల ఈ అర్ధరాత్రి మనం ఎక్కువ విషయాలు మనం చర్చించుకోవడానికి సమయం కూడా కాదు. వారు వచ్చారు కదా అని వారి సహనాన్ని కూడా మనం పరీక్షించకూడదు. వారు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, అలాగే మిత్రులు ఉన్నారు, అలాగే ఎంఆర్పిఎస్తో సోదరులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మనం కలిసి పనిచేసినటువంటి మిత్రులు ఉన్నారు. వీరందరికీ చెప్తున్న విషయం ఏంటంటే, ఈ రాత్రి అమ్మ మీకు అందరికీ మాత్రం పాద నమస్కారం చెప్తా ఉన్నాను నేను. చాలా అద్భుతం కదమ్మా మీరు మాకు వినిపించినటువంటి పాటలు, ఆయన యొక్క తబలా, ఆ సోదరులు మీరు పాడినటువంటి పాటలు, మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మేము హైదరాబాద్ పిలుస్తాం, అనేక ప్రాంతాలు కూడా పిలుస్తాం, మీ వెంట నడుస్తాం. మా అదృష్టం, మీరు చాలా అద్భుతమైనటువంటి వ్యక్తులు, మా అదృష్టం, మా భాగ్యం. ఇవాళ మా చెవుల్లో మీరు అమృతం పోసి పంపిస్తున్నారు. ఈ యొక్క జ్ఞాపకంతో సంవత్సరాల తరబడి ఉత్తేజంగా మేము ఉంటాము. చాలా గొప్ప తత్వం, చాలా గొప్ప గొంతులతో, చాలా గొప్ప ఉత్తేజంతో, చాలా గొప్ప పారవశ్యంతో మమ్మల్ని నింపి పంపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క గొప్ప పుస్తకాన్ని మరొక మాట కూడా చెప్పాలనుకుంటున్నాను నేను. 30 కీర్తనలు, 30 తత్వాలు.
నేను అనుకుంటున్నాను. నన్ను ఒక్క మాట క్షమించమని విశ్వదాస్ గారి మిత్రులందరూ కూడా చెప్తున్నాను. అన్నమయ్య 32,000 రాశాడు, ఇంకెవరు 3,000 రాశారు. ఆయన యొక్క కవితా ధార ప్రచండమైనటువంటి శక్తిని మీరు ఒక పేజీ తిరగేస్తే ఖచ్చితంగా కొన్ని వందల తత్వాలు ఉండి ఉంటాయని నేను అనుకుంటున్నాను. కొన్ని కొన్ని వందల కాకపోతే కొన్ని వేల తత్వాలు ఉంటే ఆశ్చర్యం లేదని నేను అనుకుంటున్నాను. ఈ వేల వందల తత్వాలు బహుశా చాలా లుప్తమైపోయినాయి. మరి ఇందాక తమ్ముడు లక్ష్మేశ్వర్ చెప్తూ మరి గుల్బర్గా నుంచి ఇక్కడ దాకా ఉన్నాయని అది తెలిసిన విషయం ఆయన చెప్పాడు. మరి విశ్వదాస్ గారు తనకున్న తక్కువ సమయంలో అంత సేకరించారు, ఇంత గొప్పగా చేశారని కూడా వారు చెప్పారు. అయితే ఈ 30 తత్వాలు కాకుండా పరిశోధకులు, ప్రభుత్వం వారు విశ్వదాస్ గారి యొక్క పర్యవేక్షణలో అవసరమైతే ఒక చైర్ ఏర్పాటు చేసి, ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి ఈ అన్వేషణ సాగించి లుప్తమైనటువంటి వందల తత్వాల్లో ఇంకా తీవ్రమైన భావాలు ఉండి ఉంటాయి, కావాలని కొంతమంది లుప్తం చేశారేమో కూడా నాకు సందేహం ఉందనే విషయం కూడా నేను చెప్తున్నాను. వాటిని వెలికి తెచ్చి ఈ దున్న ఇద్దాసు గారి యొక్క సమగ్రమైనటువంటి సాహిత్యాన్ని కూడా తీసుకురావాలని సాహసించి ఒక సూచన చేసినందుకు విశ్వదాస్ గారిని మన్నించమని కోరుతూ, ఇది యొక్క ఆకాంక్ష, ఇది బయటకు రావాలి. మీరు మీ జీవితాన్ని అర్పించి ఈ యొక్క మహాజ్యోతిని మీరు మీ చేతులతో పట్టుకుని ఆ జ్యోతిని కేవలం అలా చేతులతో అందించడమే కాకుండా దాన్ని మరింత ఉజ్వలం చేసి కూడా మీరు చేస్తున్నారనే దానికి మీకు నేను ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను తమ్ముడు.